స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా మున్సిపాలిటీ కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది మన కార్యాలయం మనం శుభ్రం శుభ్రంగా ఉంచుకోవాలని మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి అన్నారు. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా సిబ్బంది అందరం మన కార్యాలయం శుభ్రం శుభ్రపరచుకోవాలి సిబ్బంది ప్రతిజ్ఞ చేశారు. అనంతరం కార్యాలయంలో ఉన్న పిచ్చి మొక్కలు, చెత్త చెదారం చేయి కలుపుతూ కార్యక్రమంలో శుభ్రపరిచారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు ప్రతి కార్యాలయంలో శుభ్రపరచుకోవాలని కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, భారీ పనిచేస్తున్న ఆఫీసులలో బీరువాలు, పరిసర ప్రాంతాలను శుభ్ర శుభ్రపరచాలని, అదేవిధంగా ప్రతిరోజు ప్రతిజ్ఞ చేయడం జరిగిందని తెలిపారు.
మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుకున్నాను. నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని ప్రతి సంవత్సరంలో వంద చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవడమే. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ ఆంధ్ర మిషన్, తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు చేస్తుందని నమ్ముతున్నాను.
కీబోర్డ్స్ అన్ని కూడా.
సారే చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు?
అందరికీ నమస్కారం. ఈ స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం మూడో రోజు ఈరోజు పంతొమ్మిదవ తేదీ. ఈరోజు నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం మున్సిపల్ కార్యాలయం అంటే ఎవరి కార్యాలయంలో వాళ్ళు శుభ్రం చేసుకోవాల్సిన షెడ్యూల్లో ఇవ్వబడిన ప్రోగ్రాం ప్రకారం ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో మా సిబ్బంది అందరం కలిసి వాళ్ళ వాళ్ళ సీట్ల దగ్గర శుభ్రం చేసుకోవడం, వాళ్ళ బీరువాల్లో ఉన్న అన్వాంటెడ్ థింగ్స్ బీరువాల మీద వారి చుట్టుపక్కల ఉన్నవి, అదేవిధంగా కార్యాలయం ఆవరణలోను కార్యాలయం పైనను, అదేవిధంగా ఇక్కడ బయట జెండాలు అవి కట్టి పాడైపోయినవి అవన్నీ ఉన్నాయి, వాటన్నిటిని కూడా రిమూవ్ చేసే కార్యక్రమం. అదేవిధంగా వివిధ శాఖల వాళ్ళను కూడా మేము ఈరోజు వాళ్ళ కార్యాలయాల్లో ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయమని కోరడం జరిగింది. మరి ఆ కార్యక్రమం కూడా మిగతా కార్యాలయంలో ఏం జరుగుతుంది అనేది కూడా ఈరోజు మేము తెలుసుకొని రిపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది.